ఈ టాబ్లెట్స్ వేసుకోవడం వల్ల, యాంటీబయాటిక్ టాబ్లెట్స్ ఊరికే చిన్నపిల్లలకి సిరప్స్ రూపంలో ఏదో ఒకటి వేయటం వల్ల వాళ్ళల్లో న్యాచురల్గా ఆ ఫైట్ చేసే ఆ సర్వైవల్ ఏవైతే ఉంటాయో బాడీలో అవి చనిపోతాయి అంటారా? అందువల్లనే వాళ్ళు లో ఇమ్యూన్ ప్రోన్ ఉంటారా?
లేదు. ఇప్పుడు కన్సిడర్ ఫీవర్ వచ్చింది ఒక బేబీకి, 3 ఇయర్స్ చైల్డ్ అనుకోండి. ఆ ఫీవర్ తర్వాత తనకి కాఫ్ వచ్చింది. కాఫ్లో అది ఎంత సివియర్ అయిందంటే స్పూటం రావడము ప్లస్ బ్రీతింగ్ ఇష్యూ రావడం. అండ్ అది ఎలా అయింది అంటే over time 3 days, 4 days, 5 days తర్వాత తనకి బ్రీతింగ్ ఇష్యూ వచ్చింది. సో స్లోగా పెరుగుతూ వచ్చిన ప్రాబ్లమ్ని మనం ఏం సస్పెక్ట్ చేస్తామంటే బ్యాక్టీరియా వల్ల వచ్చింది. అప్పుడు యాంటీబయాటిక్ యూజ్ చేసేది మనము ఒప్పుకుంటాం. సెకండ్ డే, థర్డ్ డే దగ్గాడని చెప్పి మనం యాంటీబయాటిక్స్ ఇచ్చామనుకోండి, that is virus clearly. అంటే ఫస్ట్ డే, సెకండ్ డే వచ్చే కాఫ్స్ అన్నీ ఏంటంటే ఒక వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల గొంతులో కాఫ్ వస్తుంది. అది అవసరం లేని చోట మనం ఇప్పుడు యాంటీబయాటిక్ ఇచ్చాం తనకి. మన స్టమక్లో గట్ బ్యాక్టీరియా అని ఉంటాయి, దాన్ని గట్ మైక్రోబయోమ్ అంటారు. అంటే పుట్టిన తర్వాత తల్లి నుంచి వచ్చే బ్యాక్టీరియా ప్లస్ మొత్తం ఎన్విరాన్మెంట్లో ఉండే బ్యాక్టీరియా, తను తినేది, తను వేలు నోట్లో పెట్టుకునే బ్యాక్టీరియా అన్నీ కూడా తన స్టమక్లో వెళ్ళి కూర్చుంటాయి. బ్యాక్టీరియాతో పాటు వైరసెస్ ఉంటాయి, ఫంగస్ ఉంటాయి, అండ్ కొన్ని వామ్స్ కూడా ఉంటాయి. మీరు వామ్స్ గురించి వినుంటారు కదా. సో అదంతా కలిపి గట్ మైక్రోబయోమ్ అంటారు. అందులో మంచిగా ఉంటాయి. అవి ఏం చేస్తాయంటే కొన్ని మీరు చేయలేని పనులు, మీరు డైజెస్ట్ చేసుకునే ఫుడ్స్ అవి డైజెస్ట్ చేసి పంపిస్తాయి.